కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం జిల్లా పరిషత్ పాఠశాలలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పద్మావతి ఆధ్వర్యంలో బాల్య వివాహముక్త భారత్ అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వందే మాతర గీతాన్ని ఆలపించి బాల్య వివాహ నిర్మూలనకే ప్రతిజ్ఞ చేపట్టారు. బాల్య వివాహాల వల్ల చోటు చేసుకునే అనర్థాలపై విద్యార్థులతో దృశ్య రూపంలో అవగాహన కల్పించారు. ప్రత్తిపాడు శంఖవరం ప్రాజెక్టు పరిధిలో ఫ్రీ స్కూల్ ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొబైల్ ఫోన్లను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా అందజేసి మాట్లాడారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బాల్య వివాహ ముక్త కార్యక్రమానికి నవంబర్ 22వ తేదీ నుంచి జనవరి 30 వరకు నిర్వహిస్తున్నారని, నియోజకవర్గం వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, బాలల చట్టాలు పట్ల అవగాహన పెంపొందించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్మల కన్నబాబు, కూటమి నాయకులు పర్వత సురేష్, దాసం శేషారావు, బద్ది రామారావు, అమరావతి వెంకట్రావు, బొల్లు కొండబాబు, కీర్తి సుభాష్, మంతెన శ్రీను, ప్రముఖ న్యాయవాదికి బుగుతా శివ, ఐసిడిఎస్ అధికారులు పాల్గొన్నారు.
మీ శాలరీని 11,500 చేసింది కూడా అప్పుడే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అందరికీ కూడా మూడో దశలో అవగాహన కల్పించడం జరుగుతుంది.
గణపతి మనస స్మరామి మహాగణపతి మనస స్మరామి మహాగణపతి మనస స్మరామి మహా.
పేరు Padmavathi, child development project officer, Prathipadu ICDS project, Kakinada జిల్లా. ఈరోజు బాల్య వివాహ ముక్త భారత్ 100 days campaign towards child marriages free India కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. అలాగే మూడు దశల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మొదటగా హై స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ, కాలేజెస్లో ఉన్న పిల్లలందరికీ, బిలో 18 ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత చైల్డ్ మ్యారేజెస్కి ఎవరైతే మరి ప్రొవైడర్స్గా ఉంటారో వారందరికీ కూడా కళ్యాణ మండపాలు, తర్వాత పురోహితులు, టెంట్ హౌస్లు, వీరందరికీ కూడా అవగాహన నెక్స్ట్ మంత్ అంతా చేయడం జరుగుతుంది. అలాగే ఫిబ్రవరి మంత్ అంతా కూడా ఎవరైతే వల్నరబుల్ పీపుల్ చైల్డ్ మ్యారేజెస్కి ఉంటారో అలాంటి కుటుంబాలని గుర్తించి వారికి అవగాహన చేయడం జరుగుతుంది. కమ్యూనిటీలో అందరికీ కూడా, పేరెంట్స్ అందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ని భాగస్వామ్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలో మెంబర్స్గా మన పంచాయతీ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, మహిళా పోలీసు గారు, అలాగే అంగన్వాడీ టీచర్ గారు, ఏఎన్ఎం గారు, మహిళా ఎలక్టెడ్ మెంబరు, అలాగే మహిళా సమాఖ్య మెంబరు వీళ్ళందరూ కూడా ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా వీరందరితో పాటుగా ఈ కార్యక్రమాన్ని బాల్య వివాహ ముక్త భారత్ గా మరి చేయటాని కోసం అవగాహన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికే బాల్య వివాహ నిరోధక మరియు పర్యవేక్షణ కమిటీలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. నెలలో మూడవ శుక్రవారం ఈ మీటింగ్ కార్యక్రమాన్ని పెట్టుకొని అక్కడ జరిగే అవగాహన కార్యక్రమాలన్నీ కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఎంతమందిని మనం రీచ్ అయ్యాం, ఎంతమందికి మనం చెప్పడం జరిగింది, ఎవరెవరి కుటుంబాలకి ఇంకా మనం చెప్పాల్సింది ఉంది, ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ జరిగినాయా అని చెప్పేసి రివ్యూ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ద్వారా మరి మరింత చైతన్యం పొందుకొని మార్చి 8 మహిళా దినోత్సవానికి మన భారతదేశాన్ని బాల్య వివాహ ముక్త భారత్ గా చేయాలని చెప్పేసి ఒక సంకల్పం అందరిలో కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you all.
అందరికీ నమస్కారం. ఈ రోజు బాల్య వివాహ ముక్త భారత్ అనే కార్యక్రమాన్ని ధర్మవరం హై స్కూల్లో ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ద్వారా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ధర్మవరం హై స్కూల్లో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక 3 దశల్లో జరిగే కార్యక్రమం, 100 రోజుల కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ నెల జనవరి 31 వరకు కూడా ప్రతి హై స్కూల్లోనూ పిల్లలకి అవగాహన కల్పించడము, తర్వాత దశలో పురోహితులకి మ్యారేజ్ కి అంటే పెళ్లికి సంబంధించిన ప్రతి వ్యక్తికి కూడా అవగాహన కల్పించడం అనేది రెండో దశ. మూడో దశలో కమ్యూనిటీలో అవేర్నెస్ కల్పించడం. ఈ 3 దశలు 100 రోజుల కార్యక్రమం జరుగుతుంది. మార్చి 8తో ముగుస్తుంది. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మనకి అవగాహన అనేది పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. అంటే బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలు, బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల పిల్లలు ఎటువంటి అనర్థాలకు లోనవుతారు, వారి అభివృద్ధి అనేది ఏ విధంగా కుంటుపడుతుంది అనేది వక్తలు పేర్కొనడం జరిగింది. అయితే పిల్లలు కూడా స్కూల్ స్కిట్ అనేది ఇక్కడ పిల్లలు వేసి అక్కడికి వచ్చిన అందరినీ కూడా చక్కగా అవగాహన కలిగే విధంగాను ఆలోచింపజేసే విధంగా కూడాను వారి యొక్క నాటకం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ బాల్య వివాహ ముక్త భారత్ అనే అంశాన్ని అవగాహన చేసుకుంటారని, అర్థం చేసుకుంటారని కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము.